Hi friends, welcome back to my channel. బాగున్నారా అందరూ? మన వీడియోస్ చూస్తున్నారా? చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చేసుకున్నామండి అంటారా? చేసుకుంటే thank you అండి. చేసుకోని వాళ్ళు ఇంకా చేసేసుకోండి, మన సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోస్ని కామెంట్ కూడా చేసేసేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మర్చిపోకుండా. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసరికి వినాయక చవితి ముందు రోజు బ్లాగ్ అనమాట. ఇంకా ముందు రోజే హాస్పిటల్కి అది వెళ్ళేసి వచ్చాను కదా, ఫ్రీ అయిపోయాను కదా. ఇంకా నెక్స్ట్ డే ఫ్రెష్ అయిపోయి హౌస్ కూడా చిన్నగా నిదానంగా క్లీన్ చేసేసుకొని మరి మనం ఫెస్టివల్ సెలబ్రేషన్ చేసుకోవాలి కదా వినాయక చవితి. అసలు వినాయకుడి పండుగ అంటేనే చాలా హ్యాపీ అనమాట. ఇంకా అందుకోసమని అంతా నీట్గా చేసేసుకొని ఇంక ఇన్ని డేస్ నుంచి అయితే ఇంకా నెయ్యి అలానే ఉండిపోయింది అనమాట, నెయ్యి ప్రిపేర్ చేయలేదు. ఇంకైతే వెన్నది మీగడ తీసి పెట్టేసా కదండి, ఇంకా దాన్ని వెన్న చేసేసుకొని ఇంకా నెయ్యి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మరి ఫ్రెష్గా రేపు స్వామివారికి ప్రసాదాలు అవి చేస్తాం కదా, దాంట్లో నెయ్యి వేసేసుకొని మంచి ఫ్రెష్ నెయ్యి తిన్నామనుకోండి, స్వామివారికి పెట్టామనుకో స్వామివారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి మనం కూడా ఫ్రెష్ నెయ్యి వేసుకొని తింటాం కదా. ఇంకా అలా అయిపోయాక ఇంక ఇలా బజార్కి వచ్చేసామండి. ఇంక మరి వినాయకుడి బొమ్మ అయితే మన ఇంటికి తెచ్చేసి చూసుకోవాలి కదా, మరి మనం సెలబ్రేషన్ చేసుకోవాలంటే. ఇంకా అక్కడైతే ఏం జరిగిందంటే ఫస్ట్ నాలుగైదు చోట్ల అడిగితే చాలా టూ మచ్ కాస్ట్ అయితే చెప్పారండి. ఫైనల్గా ఇక్కడైతే మన ఇంటికి ఒక మంచి స్వామివారిని బొమ్మను అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇక్కడ కూడా ఫస్ట్ అయితే నా చేతిలో ఉన్న బొమ్మనే చూశాను, తర్వాత ఇంకా వేరే వేరే చూసేసాను అనమాట. అదొక పిచ్చి అనమాట, ఫస్ట్ తీసుకుందే చూడొచ్చు కదా, మళ్ళీ ఇవన్నీ చూడడం ఎందుకు అనిపిస్తుంది నాకైతే. కానీ అవన్నీ చూసినా కూడా ఫస్ట్ చూసిందే తీసుకున్నాను. తీసుకున్నాక ఇక్కడ ఏమైందంటే ఈ అబ్బాయి అయితే ఒక కాస్ట్ చెప్పేశాక మనం వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ తగ్గించి ఇచ్చేసాను. ఓనర్ వచ్చి లేదండి తను కరెక్ట్గానే చెప్పాడు అబ్బాయి, ఆ ఫిఫ్టీ రూపీస్ కూడా ఇవ్వండి అన్నాడు. కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా చెప్పిన రేటు కన్నా తగ్గించి ఇవ్వకపోతే మటుకి. అంతే కదా, మీరు కూడా అంతేనా? చెప్పిన రేటు ఎంత అయినా మనకు తగ్గించి ఇస్తేనే ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి మీ అల్లరి పిల్ల హాయి చెబుతుంది అనమాట. గొడవ గొడవ అల్లరి అల్లరి చేసేస్తుందండి, చూసిన అన్నీ కావాలంటది. ఇక్కడే వదిలేసేసామనుకో అన్నీ తీసుకొచ్చేసిద్దేమో ఇంటికి. ఇంక ఇక్కడైతే గ్రేప్స్ కొనుక్కేసుకొని గ్రేప్స్ కొనుక్కొని నేనైతే ఇలా చేస్తున్నా చూడండి. అందరూ ఇంకా ఫెస్టివల్ సెలబ్రేషన్స్ కోసం అన్నీ కావాలి కదా మరి స్వామివారికి. ఇంకా పత్రిక అని, ఇలా మామిడాకులని, ఫ్రూట్స్ అని, వినాయకుడి బొమ్మని ఇంకా అన్నీ కొనుక్కుంటా జనం అయితే రష్గా అసలు కళకళలాడిపోతుంది అనమాట మన సత్తెనపల్లిలో గడియార స్తంభం దగ్గర అయితే మటుకి. చూడండి మా గడియార స్తంభాన్ని కూడా ఒకసారి చూసేసేయండి మీరైతే, చాలా బాగుందన్నమాట. కళకళలాడిపోతా పండగ వాతావరణం అయితే భలే కనిపిస్తుంది అనమాట. ఇంకా నేను పత్రిక అయితే తీసేసుకోలేదు, తీసుకోవాలన్నమాట. అబ్బా పువ్వులు అయితే చూడండి భలే రంగులు రంగులుగా భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకా ట్రాఫిక్ కూడా అనమాట. మరి ఇంక ఈ మాత్రం ఉండకపోతే ఎలా మరి పండగ సెలబ్రేషన్ అంటే. ఇంకా మీ అల్లరి పిల్లతో ఎక్కడికన్నా వస్తే ఒకటే అల్లరండి. అదేంటండి మీరు మా అల్లరి పిల్లని ఇలా అంటారు అంటే, అబ్బా మీ అల్లరి పిల్ల సంగతి చెప్పలేమండి. ఇంకో విషయం చెప్పనా, మీ అల్లరి పిల్ల గొడుగు చెప్పిందండి ఇక్కడ తీసుకోవాలని. నేనుండి ముందని తీసుకుంటే నువ్వు విరగొట్టేసేస్తావమ్మా, వెళ్ళేటప్పుడు తీసుకుందామని అన్నానండి. ఇంకా దాని గురించి అయితే నన్ను అయితే ఎన్ని అరిచిందంటే అన్ని అరిచిందనమాట. ఏమైందండి ఎందుకు అరిచిందంటారా? నేనైతే ఫైనల్గా అసలు గొడుగే కొనలేదు, మర్చిపోయాను. అంటే ఏమైంది చెప్పింది కదా ఫస్ట్ నుంచే తీసుకుందాం తీసుకుందామని, నేనేమో ఇంకేం చేస్తాను చివరిలో తీసుకుందాంలే అనుకొని మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అది అసలు గుర్తు కూడా లేదనమాట. నెక్స్ట్ డే స్వామివారి పూజ కోసం అన్నీ దగ్గర పెట్టుకొని కూర్చొని స్వామివారిని రెడీ చేసేటప్పుడు అప్పుడు గుర్తొచ్చేసింది. ఇక్కడ నేను ఇవి కొంటున్నా కదా, వీటి పేరు అయితే నాకు గుర్తులేదండి. మీకు ఏమైనా గుర్తుంటే వీటి పేరు తెలిస్తే కామెంట్ చేసేసేయండి. అసలు నాకు అసలు ఆ పేరు గుర్తు రావట్లేదు, ఎందుకో చాలా మర్చిపోయాను, నాకు అదే అర్థం కాదు వాటి పేరు. ఇంకా గొడుగు కూడా మర్చిపోయాను. అసలు దాని గురించి నాకు గొడుగు తీసుకొని ఇవ్వలేదు, గొడుగు తీసుకొని ఇవ్వలేదు అని ఒక్కటే గొడవ మీ అల్లరి పిల్ల. ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకుందామని వచ్చేసానా. ఇంకా కొబ్బరికాయలు తీసుకున్నానంటే మమ్మీ నాకు చిన్న కొబ్బరికాయ ఒకటి కొను, నేను కొట్టాలి, మమ్మీ నాకు చిన్న కొబ్బరికాయ ఒకటి కొను అని ఒకటే అల్లరి అల్లరండి. అక్కడ చిన్నవి పెద్దవి అంటూ ఏం లేదు, మ్యాక్సిమం అన్నీ ఒకటే సైజులో ఉన్నాయి. అమ్మ తీసుకుంటున్నా అదే కొట్టు, ఏం కాదు, గొడవ చేయకు అని చెబుతున్నాను అనమాట. చెప్పింది వింటదా? విందు. ఆమె చెప్పింది మనం వినాలన్నమాట. అదిగోండి చూడండి ఎలా అరుస్తుందో నన్ను. ఇంకా ఇగో ఇగోండి నేను పట్టుకోను, నువ్వే పట్టుకో అని బరువులు మొయ్యట్లేదు అనమాట. మొయ్యదంట ఆ బరువులు కూడా, ఏంది అవి కూడా. ఏం చేస్తాం మీ అల్లరి పిల్లతోటి. మీరు పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? చాలా బాగుంటుంది కదా వినాయక చవితి సెలబ్రేషన్స్ మనకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వినాయక పండుగ అంటేనే చాలా హ్యాపీగా చాలా బాగుంటుంది. ఫైనల్లీ నేను పత్రిక కూడా కొనేసుకున్నాను అనమాట. పత్రిక వచ్చేసరికి ఇరవై రూపాయలేనండి, కాస్ట్ కూడా పర్వాలేదు. నాకు ఈ గొడుగులు ఇప్పుడు చూస్తుంటే మీ అల్లరి పిల్ల అరిచింది, అసలు నేను తీసుకోమంటే తీసుకోలేదు, మిస్ అయ్యామని నిజంగా ఇప్పుడు చాలా బాధపడుతున్నాను అనమాట. ఏంటో చివరిలో తీసుకుందాం ఇంక విరగొట్టేసేసిద్ది అనుకున్నాను. Bye bye.